Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి దాదాపుగా 21,000 కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈ పనులనేది కూడా వెంటనే పూర్తి చేయాలని, వెంటనే ఏ రైతులైతే ఈ యొక్క పనులనేది కూడా పూర్తి చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో నిధులు అనేది కూడా జమ కావైతే రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈ పనులనేది కూడా పూర్తి చేస్తే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు జమ కావాలంటే వెంటనే నేను చెప్పిన విధంగా చేస్తే రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పట్టాదార్ పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీతో పాటు పట్టాదార్ పాస్ పుస్తకం, పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కు సంబంధించి రెండు ప్రూఫ్స్ అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఇలా ఎవరైతే రైతులు కలిగి ఉండి సకాలంలో తీసుకున్నటువంటి రుణానికి వడ్డీ చెల్లిస్తూ ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింకు చేసుకొని బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తేల్చి చెప్పింది. ఎక్కడా కూడా ఎటువంటి హామీ ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటూ రైతులందరూ కూడా పట్టా పాస్బుక్, గోల్డ్ లోన్ సంబంధించి నిధులు అనేది కూడా పొందాలనుకుంటే వెంటనే ప్రతి రైతు కూడా పట్టా పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్స్ అనేవి కూడా కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రుణమాఫీకి సంబంధించి త్వరలోనే అప్డేట్ అనేది కూడా రాబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను.
ఇదే అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా రైతులకు, విద్యార్థులకు, అలాగే మహిళలకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.